జమ్మూ కశ్మీర్లోని పహల్గామ్లో అమాయక పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడి ఘటనపై prakash raj రియాక్ట్ అయ్యారు. ఈ దుశ్చర్యతో తమ రక్తం మరిగిపోతుందన్నారు. ఈ దారుణ మారణకాండను తీవ్రంగా ఖండిస్తున్నట్లు prakash raj తెలిపారు. సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా భావోద్వేగభరితమైన పోస్ట్ చేశారు. ఈ దాడి కేవలం అమాయకులపై జరిగిన దాడి మాత్రమే కాదు, మొత్తం కశ్మీర్పై, కశ్మీర్ల ఆతిథ్యంపై జరిగిన దాడిగా ఆయన చెప్పుకొచ్చారు. కశ్మీర్ను ఆట స్థలంగానో యుద్ధక్షేత్రంగానో చూడవద్దన్నారు. అతిథులను గౌరవించే ప్రదేశం kashmir అన్నారు. దాడిలో బాధితులైన కుటుంబాల బాధ తమ అందరిది అంటూ పేర్కొంటూ సంఘీభావం చెప్పారు. కశ్మీర్లో ప్రశాంతంగా ఉండడానికి వచ్చారు, కానీ మేము దానిని కాపాడలేకపోయాం, అందుకు క్షమించమని అడుగుతున్నాం అంటూ prakash raj తన పోస్ట్ ద్వారా తెలియజేశారు. ఇది నిజమైన కశ్మీరీలు చేసింది కాదు, మా తల్లిదండ్రులు హంతకులను పెంచలేదు. ఇలాంటి చర్యలకు ఎలాంటి సమర్థన లేదు. ఇది కేవలం సిగ్గుపడాల్సిన అంశం అన్నారు prakash raj.